హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ సింపుల్గా చేసుకునే ఎగ్ ఫ్రై. మనం ఎగ్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే కూడా కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఇలా ఎగ్ ఫ్రైని మీరు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మీరు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయే వరకు కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకుంటే పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కట్ట కొత్తిమీరను కడిగి కట్ చేసి వేసుకోండి. నేను ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టను తీసుకొని వేసాను. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. మనం ఎప్పుడు ఉల్లిపాయలతో టమాటాలతో ఎగ్ ఫ్రై అనేది చేసుకుంటాం కదా, ఈ విధంగా కొత్తిమీరతో కూడా ఎగ్ ఫ్రై అనేది చేసుకోవచ్చు. మనకు ఎక్కువగా ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు ఈ కొత్తిమీరను ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ వేయించిన ధనియాల పొడిని వేసి దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మనం ఎప్పుడు ఏ కర్రీ చేసినా కూడా మనం హెల్తీ పరంగా చూసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో 2-3 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఒక 3ని యాడ్ చేస్తున్నాను. మీరు కొత్తిమీరకు సరిపోయేంత ఎగ్స్ని యాడ్ చేసుకోండి. మనకి ఈ సీజన్లో కొత్తిమీర ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు కొత్తిమీర ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని వీటిని ఒక పక్కకు తిప్పేసుకోండి. ఈ విధంగా మీరు చిన్న చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు. దీన్ని ఇలాగే కొంచెం పెద్ద పీసులాగా కూడా ఉంచుకోవచ్చు. దీన్ని తిప్పేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం. కొత్తిమీర వేసుకోవడం వలన కర్రీ అనేది రుచిగా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచిగా టేస్టీగా ఉండే కొత్తిమీర ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మనం దీన్ని రైస్లోకి, చపాతీ దేంట్లోకైనా కూడా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా కొత్తిమీర ఇంట్లో ఎక్కువగా కనుక ఉంటే ఈ విధంగా ఎగ్ ఫ్రై అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.